Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. బూసి పురుగు చూడండి, చుట్టూతా లైన్స్ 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 అల్లేసుకొని మధ్యలో ఉందండి. ఇది నైట్ టైం అనమాట. మేము షాప్ దగ్గర నుంచి ఇంటికి వచ్చినామన్నమాట. ఇంటికి వస్తానే ఈ బూసి పురుగు కనపడింది చెట్టుకి. మొత్తం లైన్స్ చుట్టూతా లైన్స్ పెట్టేసుకుందండి. క్లియర్గా కనపడుతున్నాయి లైన్స్ అన్నీ, పెద్దగా పెట్టేసుకుని చూడండి ఎంత క్లియర్గా కనపడుతున్నాయో. సన్నగా రౌండ్తో పెట్టేసుకుంది. అందుకే ఇది వీడియో తీశానండి. చూడండి ఎంత బాగా పెట్టేసుకుందో, లైన్స్ అన్నీ నీట్గా చెట్టుకు పెట్టేసుకుంది రౌండ్గా. ఇది పొద్దున కల్లా వాటి మీద వాటిలో ఏమన్నా పురుగులు, చిన్న చిన్న ఈగలు అట్లా పడతాయనేసేమో నైట్ అంతా పెట్టేసుకునింది. ఇంకా తర్వాత ఇంక మేము ఇంట్లోకి వెళ్ళేసి వంట చేసేసుకొని తినేసామండి. ఇంక ఇది లాస్ట్లో పెరగన్నం అనమాట. పిల్లలకు కలిపి పెడుతున్నాను. వాళ్ళు ఏందో చదువుతున్నారు, ఇంకా నేను పెరగన్నం కలిపి పెట్టేస్తున్నాను పిల్లలకి అన్నం అనమాట. మామూలుగా అయితే వాళ్ళే తింటారండి, వాళ్ళు ఏదో చదువుతున్నారు అనేసి ఇంకా నేను పెట్టేస్తున్నాను. అన్నం తీసే తినేసామండి. ఉదయము, మధ్యాహ్నము, నైట్ ఎప్పుడే కానీ మేము అందరం కలిసి కూర్చొని తినలేదండి. పిల్లలు ఉదయం హడావిడి హడావిడిగా తిని వెళ్ళిపోతారు, మధ్యాహ్నం స్కూల్లో తింటారు, నైట్కి నేను పిల్లలమే తింటామండి. మా వారు ఇంకా రారనమాట. మా వారు వచ్చే టైంకి తొమ్మిది తొమ్మిదిన్నర అట్లా అయిపోతుంది. ఇంకా మేము ముందు వచ్చేసి వంట చేసుకొని తినేస్తామండి పిల్లలం మేము. ఇంకా ముగ్గురం ఒకటే ప్లేట్లోనే కూర్చుంటామండి పిల్లలం మేము ఇద్దరము. ఇంకా నైట్ టైమే కదండి, అందుకని ముగ్గురం ఒకేసారి తింటాము. ఇది శనివారం ఉదయం అన్నమాట. పొద్దున్నే ఇంకా పులగము పచ్చడి చేశానండి. మధ్యాహ్నం పిల్లలకి క్యారియర్కి పూజ కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. ముందు వాళ్ళకు బాక్స్ లంచ్ బాక్స్ పెట్టేసేయాలి కదండి, అందుకే ముందు అన్నం పులగం అనమాట. ఈరోజు శనివారం పులగం పచ్చడి చేసేసాను. పచ్చడి కోసం ఇక్కడ పక్కన స్టవ్ పైన మగ్గబెట్టేసానండి. పండ్లు, పచ్చిమిర్చి, వంకాయలు, ఉల్లిపాయ ముక్కలు అన్నీ నూనెలో మగ్గబెడుతున్నానండి. ఈరోజు నువ్వులు వేసి పచ్చడి దంచుదామని నువ్వులు కూడా వేపుతున్నానండి. ఇంకో స్టవ్ పైన పులగం రెడీ అయింది, పక్కకు దించేసాను. ఇంకా నువ్వులు వేపుతున్నాను. అవి మగ్గే లోపల నువ్వులు వేపేసి పక్కన పెట్టేశానండి. నువ్వులు ఒకటి మిక్సీ వేసేసి ఇంకా మగ్గబెట్టినవన్నీ ఇంకా పప్పు గుత్తితో మెదిపేశానండి. రోటి పచ్చడి చేసుకోవచ్చు కానీ ఇంకా లేట్ అవుతుందని ఇంకా పప్పు గుత్తితోనే మెదిపేశాను. ఇంకా నువ్వుల పొడి జల్లేసి మెదిపేశానండి. ఇంకా అవన్నీ వంట అందుకు రెడీ అయినాయి అనమాట. అవన్నీ పక్కన పెట్టేశాను. ఇంకా పక్కన పెట్టేసి ఇంకా పూజకు స్టార్టింగ్ చేస్తున్నానండి.
ఈరోజు శనివారం కాబట్టి పటాలు అవన్నీ తుడసాలంటే లేట్ అవుతాయండి. గంధము కుంకుమ అవన్నీ అలంకరించాలి కాబట్టి అందుకే ముందు పిల్లలకు రెడీ చేసి పక్కన పెట్టేసి ఇప్పుడు పూజకు అన్ని ఏర్పాట్లు చేసేసుకొని పూజ కూడా కంప్లీట్ చేసేసుకున్నానండి. నిన్న నైటే అనమాట మాల అల్లేసాను, జాజిపూల మాల స్వామి అమ్మవార్లకు అలంకరించేశాను. తర్వాత ఈరోజు శనివారం కాబట్టి తులసి దళాలు సమర్పించాను ఆంజనేయ స్వామికి, వెంకటేశ్వర స్వామికి. ఈ విధంగా నైవేద్యంగా అరటి పండ్లు సమర్పించానండి. పూజ అంతా కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంకా మంగళహారతి ఇచ్చేసేయాలి, కర్పూర హారతి. ఇంకా పూజ కంప్లీట్ అయిపోయింది కదండి. ఇంక ఇక్కడ వంట ప్రిపేర్ చేసి పెట్టేశాను కదండి. ఇంకా పిల్లలు టిఫిన్ తినేసి ఇంకా షాప్ దగ్గరికి వచ్చేసారు. ఇంకా నేను కూడా క్యారీ లంచ్ బాక్స్ వాళ్ళకి పెట్టేసి నేను వచ్చేసానండి. ఇంక ఇది మధ్యాహ్నం అనమాట. బట్టలు నానబెట్టేసి బట్టలు ఉతికేస్తున్నాను. బట్టలు ఉతకడం అంటే చాలా కష్టమైన పని అండి నాకు. ఇప్పుడు బట్టలు ఉతికేసాను, అమ్మయ్య ఏ బట్టలు లేవు అనేసరికి మళ్ళీ మరుసటి రోజుకే బట్టలు వచ్చేసి ఉంటాయండి ఉతకడానికి రెడీగా. రెండు రోజులు మూడు రోజులు ఉతకలేదంటే ఇంకా ఎక్కువ అయిపోతాయి. అందుకే ఇంకా బట్టలు ఉతకడం అంటే నాకు చాలా కష్టమైన పని అన్నమాట. బట్టలు అస్సలు ఉతకలేను. ఇంక ఇప్పుడు బట్టలన్నీ సోప్ పెట్టి జాడించాను కదండి. ఇంక ఈ బకెట్ వాటర్లో కూడా జాడిచ్చేసి పక్కన పెట్టేస్తున్నాను. ఈ బకెట్ వాటర్లో జాడించిన తర్వాత ఇంకా మిగతావి ఉన్నాయి చీరలు, పాయింట్లు అవి కూడా నానబెట్టేసి అవి కూడా ఉతికేసేయాలి. అన్నీ జాడించి పక్కన పెట్టేసాను చూడండి. ఇంక ఈ టబ్బులో నానబెట్టాను అనమాట. ఇంకా అవి కూడా ఉతికేసేయాలి. ఇవి కూడా కంప్లీట్ అయిపోయినాయి అన్నమాట ఉతకడము, చీరలు అన్నీ మొత్తము. ఇంకా ఫస్ట్ షర్ట్లు అవి జాడించాను కదండి. ఇంకా షర్ట్లే మళ్ళీ ఇంకోసారి మామూలు వాటర్లోనే జాడిచ్చేసి ఇంకా గోడ పైన వేస్తానండి. నీళ్ళన్నీ వెళ్ళిపోతాయి. అవి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా కంఫర్ట్ వాటర్లో కూడా మళ్ళీ జాడిచ్చేసి ఆరేసేస్తాను. ఇంకా ఆడికి బట్టల పని అయిపోతుంది అనమాట. మాకు శుక్రవారం శనివారం చాలా బిజీ బిజీగా ఉంటుందండి. శుక్రవారం కానీ శనివారం కానీ పూజ చేసేసుకోవాలి కదండి. శుక్రవారం గడపను అలంకరించుకోవాలి, పేడగల్లాపి జల్లాలి, ముగ్గు రంగులు తులసి కోట దగ్గర ఇవన్నీ ఆ రోజు ఉంటాయండి. శనివారము మళ్ళీ పటాలు తుడిసేది, దేవుని మందిరం క్లీన్ చేసేది ఇవన్నీ ఉంటాయి. ఒక సైడ్ పిల్లలను రెడీ చేసుకోవాలి, వాళ్ళని స్కూల్ పంపించేసేయాలి, ఒక సైడ్ ఈ పూజ అవన్నీ చూసేసుకోవాలి. శుక్రవారం శనివారం మా ఇంట్లో ఒక పండుగ వాతావరణం నెలకొంటుందండి. నేను పూజ చాలా చక్కగా చేసుకుంటానండి శనివారాలు ఆదివారాలు.
శుక్రవారము శనివారం అన్నమాట. ఇంకా ఆదివారం కూడా చేశానులేండి పూజ. ఇంక ఈ బట్టలన్నీ కంఫర్ట్ వాటర్లో జాడిచ్చేసి ఇంకా ఆరేస్తున్నానండి. కంప్లీట్ అవుతున్నాయి, ఆరేయడం కూడా కంప్లీట్ అయిపోయినాయి అనమాట. ఆరేసాను. ఈ లాస్ట్ నుంచి లాస్ట్కు బట్టల పని అయిపోయిందనమాట. రెండు రోజులకు మూడు రోజులకు బట్టలు ఉతికేస్తాను కదండి, అందుకే చాలా ఎక్కువగా ఉంటాయి బట్టలు. ఇంకా ఆరినాయి అన్నమాట. సాయంత్రానికి బట్టలన్నీ ఆరిపోయాయండి. ఇవన్నీ తీసేసి మడత పెట్టేస్తున్నాను. మడత పెట్టేసి ఇంక అన్నీ ఎవరి వాళ్ళవి కబ్బోర్డ్లో పెట్టేస్తానండి. ఇంకా అడుగు ఒక పని అయిపోతుందండి. సరే అయితే ఉంటానండి.